Hi, good morning.
రాత్రి నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళలేదు, హాయిగా నిద్రపోయాను.
లేదు, రాత్రి నువ్వు కారులో వెళ్ళటం నేను చూశాను.
ఎవరినో చూసుంటావు, నన్ను కాదు.
నిన్నే. నీతో కారులో ఖాళీ కూడా ఉన్నాడు. రాత్రే ఖాళీ చంపబడ్డాడు.
నాన్సెన్స్, అనవసరంగా నన్ను నువ్వు అనుమానిస్తున్నావు.
నా అనుమానానికి నీ ఎక్స్ప్లెనేషన్ కావాలి.
నీ కళ్ళే కాదు, బుర్ర కూడా సరిగ్గా పనిచేయడం లేదని నాకు అర్థమైంది.
బుకాయించుకు. కోటి చనిపోయే ముందు నీ కారులో ఉన్నాడు. ఖాళీ చనిపోయే ముందు నీ కారులోనే ఉన్నాడు.
నీ డొంక తిరుగుడు కట్టిపెట్టి అసలు విషయం సూటిగా చెప్పు.
కోటి ఖాళీల ద్వారా సంధ్యను కిడ్నాప్ చేయించింది, చంపించింది మీ డాడీ. అది తెలిసే మీ ఇంటి పరువు మీ డాడీ పరువు కాపాడడం కోసం నువ్వే ఈ హత్యలు చేస్తున్నావు.
Stop it! What nonsense you are talking. నన్నంటే ఊరుకుంటాను కానీ మా డాడీని ఒక్క మాట నా ఊరుకోను. ఆయన ఉత్తముడు, 10 మందికి ఉపకారం చేసే మనిషే కానీ ఒకరికి అపకారం చేసే వ్యక్తి కాదు. ఆయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. Get out.
వెళతాను, ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, సాక్ష్యాలతో సహా నిన్ను మీ డాడీని అరెస్ట్ చేస్తాను. వస్తాను.
అయ్యా, ఏమిటండి ఇదంతా? నాకంతా అయోమయంగా ఉంది.
ఏమండి, ఫోన్ చేసుకోవచ్చా?
చేసుకోండి.
హలో, నా పేరు గంగులు. సరుకు రెడీగా ఉంది. సరిగ్గా రాత్రి 12 గంటలకి బీచ్ దగ్గర ఉన్న చెట్టు దగ్గర. ఓకే?
ఏయ్, ఏంటి ఘరానాగా ఫోన్ చేసి వెళ్ళిపోతున్నావు? డబ్బులు ఇచ్చేళ్ళావు.
డబ్బులా? <laughs> అచ్చరే బచ్చా.
ఏయ్ ఆగో.
ఎవడు వాడు?
ఎవడో ఫూల్ రాస్కెల్. ఫోన్కు డబ్బులు లేకపోయినా ఫోజులు ఎక్కువ.
ఎవడు వాడు?
ఎవడో గంగులట.
గంగులా? వాడు ఇక్కడికి వచ్చాడా?
వాడు మీకు తెలుసా?
వాడి కోసం ఊరంతా గాలిస్తున్నా. వాడే ఇప్పుడు మనకు ప్రమోషన్ ఇప్పించేవాడు. ఏమన్నాడు?
సరుకు రెడీగా ఉంది, సరిగ్గా 12 గంటలకు బీచ్ దగ్గరున్న చెట్టు దగ్గరికి రమ్మని అవతల వాడితో చెప్పాడు.
ముద్దొచ్చే వార్త చెప్పావు. ఈ దెబ్బతో మనకు ప్రమోషన్ ఖాయం.
మన పెళ్లి ఖాయం.
డ్యూటీ మీద ఉన్నాను, డ్యూటీ ఫస్ట్. పెట్టెళ్ళాడు వాడు.
అటు వెళ్ళాడు.